ఏదో టెన్షన్ పడి మేము పాస్ అవుతామో ఫెయిల్ అవుతామో అని ఆందోళనకు గురవుతారు. ఆ ఆందోళనని మీకు తగ్గించాలి అనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జామ్స్ అనేసరికి అందరూ టెన్షన్ పడిపోవాల్సిన అవసరం లేదండి. అందరూ మీరు 1 నుండి 9వ తరగతి వరకు ఏ రకంగా అయితే చదివి ప్రిపేర్ అయ్యారో, 10th class board exam అయినా మీరు అదే రకంగా చదివితే లక్ష్యాన్ని సాధిస్తారు. కానీ 10th class అనేసరికి ఏమో పాస్ అవుతామో ఫెయిల్ అవుతామో ఏం జరుగుతుందో అని ఆందోళన చెందకుండా మీరు అందరూ ఒక ప్లాన్ ప్రకారం కష్టపడి చదివితే ఈజీగా సక్సెస్ అవుతారండి. సక్సెస్ కావటం అనేది ఏ ఒక్కరి సొంతమో కాదండి. కష్టపడి చదివితే ఎవరికైనా సక్సెస్ లభిస్తుంది. మనం కష్టపడకుండా సక్సెస్ రావాలి అనుకుంటే మాత్రం రాదండి. మీరు ఇన్ని సంవత్సరాలు స్కూల్ ఎడ్యుకేషన్లో చదువుకున్నారు. నెక్స్ట్ మీకు అసలు ఛాలెంజ్ రేపు బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళిన తర్వాతనే స్టార్ట్ అవుతుంది. ఇన్ని సంవత్సరాలు ఏదో తల్లిదండ్రులు స్కూల్కి పంపించరు, వచ్చినమా చదువుకున్నామా వెళ్ళినామా అన్నట్టే ఉంటుంది. 10th class అయిపోతుంటే చాలామందికి ఇక 10th అయిపోయింది, మేము ఇంటర్మీడియట్కి పోతున్నాం, మాకేమవుతుంది, ఇక మేము ఫ్రీ బర్డ్స్ అనుకుంటారు. కానీ అసలు లైఫ్ స్టార్ట్ అయ్యేది ఇంటర్మీడియట్ నుండే. మీరు 10th class అయిపోయేటప్పుడే డిసైడ్ కావాలి మీ భవిష్యత్తులో ఏమైదాం అనుకుంటున్నారు, మీ యొక్క టార్గెట్ ఐఏఎస్ అయిదామా, ఐపీఎస్ అయిదామా, డాక్టర్ అయిదామా, ఇంజనీర్ అయిదామా, ఇతర వేరే ఏ ఉద్యోగం సంపాదించాలి అనే టార్గెట్ మీరు ఈ టైంకే నిర్ణయం డిసైడ్ చేసుకొని ఉండాలి. దానికి అనుగుణంగానే మీరు ఇంటర్మీడియట్లో ఎంచుకునే కోర్స్ కూడా ఉండాలి. మీరు ఏదైతే అయిదాం అనుకుంటారో దానికి అనుగుణంగా ఆ కోర్సును ఎంచుకొని ఆ ప్రాసెస్ ఇప్పటి నుండే స్టార్ట్ చేయాలి. ఏదో డిగ్రీ అయిపోయిన తర్వాతనో బీటెక్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దాం అప్పటి నుండే అనుకుంటే కాదు. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నుండే వాళ్ళని ఐఏఎస్కి ఐపీఎస్ లెవెల్లో ప్రిపేర్ చేస్తారండి. మనం పల్లెటూరు వాతావరణంలో అంత చిన్నప్పటి నుండి కష్టపడి చదివి దానికి ఏదో టార్గెట్ పెట్టుకోకుండా 10th class అయిపోయింది, మీరు ఇప్పటి నుండైనా మీరు పెట్టుకున్న టార్గెట్ వైపుగా ప్రయాణం చేస్తే 100% అందరు సక్సెస్ అవుతారు. మాకు వస్తుందా, మేము సివిల్స్ కొట్టగలుగుతామా అని అనుకోవాల్సిన అవసరం లేదు. చాలా మారుమూల ప్రాంతాల్లో చదివి మనం చూస్తూనే ఉంటాం, రిక్షా తొక్కే వాళ్ళ పిల్లలకు ఐఏఎస్ సివిల్స్ వచ్చిందని, ఛాయ్ అమ్మే వాళ్ళ పిల్లలకు వచ్చి, అది మనం ఎంతో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చదివితేనే మనకు వస్తుంది అనేది తప్పు. ఎవరు చదివినా అదే సిలబస్. మీరు ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం సిలబస్కి అందరూ ప్రిపేర్ అయ్యి ఎటువంటి తొందరపాటుకు లోను కాకుండా ప్రశాంతంగా కష్టపడి చదివితే ఎవరికైనా లక్ష్యం నెరవేరుతుందండి. కానీ మనం ఏదో పెట్టుకున్నాం కదా లక్ష్యాన్ని అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకొని దానికోసం ఎటువంటి ప్రయత్నం చేయకుండా నేను ఈజీగా ఏదో ఒక కలెక్టర్గా ఏదో అనుకుంటున్నా, ఏదో ఐపీఎస్ అయిదాం అనుకుంటున్నా అనుకొని మీరు టైం పాస్ చేస్తూ ఉంటే ఎవరు కూడా సక్సెస్ కారు. సక్సెస్ కావాలి అని అంటే కంపల్సరీ దానికి అనుగుణంగా కష్టపడాల్సిందే. కష్టపడి చదివితే మాత్రం సక్సెస్ లేకుండా ఎవరికి ఉండదండి. సక్సెస్ అనేది ఏ ఒక్కరి సొంతం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
అలాగే ఈరోజు విద్యార్థుల్ని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మోర్తల్ల నాగిరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Thank you sir.